ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపుతున్నామన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించబోమన్నారు. 2019లో క్రైస్ట్ చర్చ్ నగరంపై జరిగిన దాడైనా, 2008లో ముంబైపై దాడి అయినా తమ వైఖరి ఒకటే అని స్పష్టం చేశారు ప్రధాని మోదీ. ఉగ్రవాదులు, వేర్పాటువాదులకు వ్యతిరేకంగా జరిగే పోరాటంలో సహకారాన్ని కొనసాగిస్తామని వెల్లడించారు. భారత్లో పర్యటిస్తోన్న న్యూజిలాండ్ ప్రధాని క్రిస్టోఫర్ లక్సన్తో భేటీ అనంతరం మోదీ ఈ విధంగా మాట్లాడారు. న్యూజిలాండ్లో కొన్ని శక్తులు భారత్ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న విషయాన్ని ఆ దేశ ప్రధాని దృష్టికి తీసుకువెళ్లారు. భేటీలో భాగంగా వాణిజ్యం, రక్షణ, విద్య, వ్యవసాయం వంటి రంగాలపై వారి మధ్య చర్చలు జరిగాయి. ఇరు దేశాల మధ్య సంబంధాలు చాలా పురాతనమైనవి అన్నారు న్యూజిలాండ్ ప్రధాని క్రిస్టోఫర్ లక్సన్. భారత్తో అన్ని రంగాల్లో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పారు. విద్య, వైద్యం, క్రీడలు, పర్యాటకం వంటి రంగాల్లో ఇరు దేశాలు ఇప్పటికే కలిసి పనిచేస్తున్నాయన్నారు. భారత్తో కలిసి పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు New Zealand PM Luxon.
Friends, आतंकवाद के खिलाफ हम दोनों एकमत हैं। चाहे 15 मार्च 2019 का क्राइस्ट चर्च आतंकी हमला हो या 26 नवंबर 2008 का मुंबई हमला, आतंकवाद किसी भी रूप में अस्वीकार्य है। आतंकी हमलों के दोषियों के खिलाफ कड़ी कार्रवाई आवश्यक है। आतंकवादी, अलगाववादी और कट्टरपंथी तत्वों के खिलाफ हम मिलकर सहयोग करते रहेंगे।
I hope that our meeting has left Prime Minister Modi in no doubt about the profound depth of New Zealand's commitment to building a deep, broad-based and enduring relationship with the great nation of India. By broad-based, I mean that New Zealand is committed to doing more with India across a wide range of areas: defence and security, trade and economics, people-to-people ties, education, tourism, sports and culture. I hope that